హైదరాబాద్ హయత్ నగర్లో అంబులెన్స్ చోరీ చేసిన దొంగ హల్చల్ చేశాడు. హైదరాబాద్ విజయవాడ హైవేపై సినిమా తరహాలో చేజింగ్ చేసిన పోలీసులు సూర్యాపేట వరకు వెంబడించి పట్టుకున్నారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి మల్లేష్ నుండి తెలుసుకుందాం. మల్లేష్, చెప్పండి, అంబులెన్స్ చోరీ చేసిన దొంగను పోలీసులు ఎలా పట్టుకున్నారు?
నమస్తే సార్. హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవేపై దొంగ హల్చల్ చేశారు. హయత్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ అంబులెన్స్ వాహనాన్ని చోరీ చేసిన దొంగ విజయవాడ వైపు వెళ్తున్న క్రమంలో అక్కడి పోలీసులు హైవే వెంట ఉన్న పోలీస్ స్టేషన్లను ఎస్ఐను అలర్ట్ చేశారు. అయితే చిట్యాల వద్ద అంబులెన్స్ ను పట్టుకునే క్రమంలో జాన్ రెడ్డి అనే ఏఎస్ఐను ఢీకొట్టి అక్కడి నుంచి కూడా పారిపోయాడు. మరోవైపు కేతేపల్లి మండలం కోర్లపాడు టోల్గేట్ వద్ద పట్టుకునే క్రమంలో రాంగ్ రూట్ లో వెళ్తూ టోల్గేట్ కూడా ఢీకొట్టి అక్కడి నుంచి పారిపోయారు. వెంటనే అక్కడి పోలీసులు టేకుమట్ల అనే విలేజ్ వద్ద జాతీయ రహదారిపై లారీలను అడ్డుపెట్టి అంబులెన్స్ ను పట్టుకుని ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో పారిపోతుండగా అంబులెన్స్ లోయలోకి దూసుకెళ్లింది పక్కనే, రోడ్డు పక్కనే. దీంతో అతన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్ కు తరలించారు. అయితే ఇదే క్రమంలో చిట్యాల వద్ద ఏఎస్ఐ జాన్ రెడ్డిని అంబులెన్స్ తో ఢీకొట్టి హత్య ప్రయత్నం చేసిన క్రమంలో అతనిపై హత్య ప్రయత్న నేరం కింద కేసు నమోదు చేసే అవకాశం ఉన్నట్టు పోలీసులు తెలిపారు.
అయితే మల్లేష్, ఇప్పుడు ప్రస్తుతం జాన్రెడ్డి పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పటి వరకు అయితే పోలీసులు అదుపులో ఉన్నారు. అతనిని చిట్యాల పోలీస్ స్టేషన్ తరలిస్తారా లేదంటే హయత్నగర్ పోలీస్ స్టేషన్ తరలిస్తారా అనేది ఇంకా స్పష్టత రాదు.
ధన్యవాదాలు మల్లేష్. హైదరాబాద్ హయత్ నగర్లో అంబులెన్స్ చోరీ చేసిన దొంగ హల్చల్ చేశాడు. హైదరాబాద్ విజయవాడ హైవేపై సినిమా తరహాలో చేజింగ్ చేసిన పోలీసులు సూర్యాపేట వరకు వెంబడించి పట్టుకున్నారు.
హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై పోలీసులు యాక్షన్ మూవీ స్థాయిలో ఛేజింగ్ చేసి ఓ దొంగను పట్టుకున్నారు. హయత్నగర్లో 108 వాహనాన్ని చోరీ చేసి విజయవాడ వైపు పారిపోతున్న దొంగను పట్టుకునేందుకు పోలీసులు హై అలర్ట్ అయ్యారు. అంబులెన్స్ సైరన్తో రై రైమంటూ అతివేగంతో దూసుకెళ్తూ పోలీసులను ముప్పు తిప్పలు పెట్టాడు. చిట్యాల వద్ద అంబులెన్స్తో జాన్ రెడ్డిని ఢీకొట్టాడు. అతని పరిస్థితి విషమంగా ఉండడంతో చికిత్స నిమిత్తం హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. తర్వాత కేటుగాడు కేతేపల్లి మండలం కోర్లపహాడ్ టోల్గేట్ వద్ద గేట్ను ఢీకొట్టాడు. ఈ క్రమంలో సూర్యాపేట మండలం టేకుమట్ల వద్ద రోడ్డుకు లారీలను అడ్డంగా పెట్టిన పోలీసులు దొంగను పట్టుకున్నారు. పట్టుబడిన నిందితుడు గతంలో పలు చోరీలు చేసినట్లు పోలీసులు గుర్తించారు.
అంబులెన్స్ చోరీ.
అంబులెన్స్ చోరీ.